అందరికీ నమస్కారము. నా పేరు సుధాకర్ రావు. నేను Gangavaram పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. Gangavaram గ్రామ పంచాయతీ నందు గల 20 చెరువులు పూర్తిగా నిండినందున ప్రభుత్వ ఆదేశాల మేరకు మన Palamaner డివిజన్ డిడిఓ గారి అప్సెట్ ప్రైజ్ ఖరారు చేసినందున ఈ నెల 5వ తేదీ ఉదయం 11 గంటలకు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద బహిరంగ వేలం నిర్వహించబడును. సదరు వేలంలో పాల్గొనాల్సిన వారు 5,000 రూపాయలు ధరావతు కట్టి వేలంలో పాల్గొనవచ్చును. వేలం ముగిసిన వెంటనే గ్రామ చెరువులో వేలం హెచ్చుపాటు మొత్తంలో సగం డబ్బులు పూర్తిగా చెల్లించి తర్వాత హెచ్చుపాటకు 3% అదనంగా స్టాంప్ డ్యూటీ కూడా చెల్లించవలెను. పూర్తి పైకం చెల్లించిన తర్వాతనే చెరువుల్లో చేపలు పట్టుకునేకి మేము హక్కు కల్పిస్తాము. రసీదు తీసుకున్న తర్వాతనే మీరు చేపలు పట్టుకునేదానికి మీకు పూర్తి అధికారం కలదని తెలియజేస్తున్నాను.
సార్, ఎన్ని రోజులు అంటే ఎన్ని నెలలు సార్ అది టైం బౌండ్?
మళ్ళీ
మళ్ళీ వేలం వదిలేంత వరకునా లేదంటే ఇన్ని నెలలు టైం ఉందా సార్?
లేదు లేదు
అప్రోజ్ సైలెంట్గా ఉండండి.
1/7/2025 నుండి 36/2026 కాలంలో మాత్రమే ఈ వేలం కాలం ఉంటుంది. తర్వాత మళ్ళీ చెరువులు నిండిన తర్వాత మళ్ళీ వేలం వేస్తాము. ఈ చెరువులకి ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమి కానీ చేయకూడదు. వేలం తీసుకున్న వ్యక్తులు చెరువుల్లో నీటిని కూడా పూర్తిగా తొలగించరాదు. చేపలు వలలు వేసి మాత్రమే పట్టుకోగలను. తర్వాత ఈ క్యాట్ ఫిష్ అనే ఉన్నాయి, అవి పెంచరాదు. వాళ్లే పిల్లలు వదులుకొని ఈ 6.5 సంవత్సరాల కాలంలో జూన్ 30 తేదీ వరకు వాళ్ళకి పూర్తిగా హక్కు ఉంటుందని తెలియజేస్తుంది.